సంధ్య, ఇప్పుడు సినిమా పాటలు ఫోక్లో పాడుతున్నావు కదా, ఆ, ఏ రోజైనా ఏదన్నా ఆఫర్ వచ్చి ఆ, స్టూడియోకి పిలిచి పాట పాడాలి అనే అవకాశం కానీ అలాంటి కాల్స్ కానీ ఎప్పుడైనా వచ్చినాయా?
హ్మ్. కాల్స్, మెసేజ్ వచ్చినాయి కానీ అవకాశం ఇయ్యలేదు సార్.
పాడలే ఇప్పుడు కాదు.
హుహు. పాడలేదు.
అంటే లాస్టర్గా నువ్వు ఏం కావాలి, నీ ఆలోచన ఏంది, నీ గోల్ ఏంటిది?
నా గోల్ అయితే హ్మ్. షార్ట్ ఫిలిమ్స్ తీయాలని ఉంది సార్ నాకు.
ఓకే, షార్ట్ ఫిలిమ్స్ అంటే ఏ టైప్ ఆఫ్ దేనికి సంబంధించి?
అది. సొసైటీకి ఉపయోగపడేటివి.
ఓకే, యాక్టింగ్ అనమాట.
అట్లా. హ్మ్. యాక్టింగ్ గాని, మామూలుగా రైటర్ అంటారు కదా! రచయిత అని. ఇట్లా స్టోరీస్ రాయడం అంటే బాగిష్టం సార్ నాకు.
మనం మూడో తరగతే కదా చదివింది.
అదే చదువు చదువు లేనందువల్లనే రాయలేకపోతున్నా సార్. ఐడియాస్ వస్తాయి కానీ రాయలేకపోతున్నా.
మహా అంటే నీ ఐడియాస్ని చెప్పి రాపిచ్చి ఆ, మంచి షార్ట్ ఫ్యామిలీకి సంబంధించినవి అంటే నువ్వు ఏవైతే ఫేస్ చేసినావో నీ ఇంట్లో సమస్యలు కావచ్చు, బయటి సమస్యలు.
తీయాలనేది ఉంది. హ్మ్. ఫ్యామిలీ గాని. హ్మ్. హ్మ్.